Hello hi welcome back to Ismart Voice of Vijji అండి. సో ఈ వ్లాగ్ ఏంటంటే నేను dallas లో ఉన్న శ్రీ కార్యసిద్ధి హనుమాన్ టెంపుల్కి వెళ్ళామండి. నా ఫ్రెండ్ తీసుకెళ్ళిందనమాట. dallas నుంచి frisco అనే ఏరియాకి వెళ్ళాలి. ఇది frisco లో ఉంది, టెక్సస్ frisco లో ఉంది. dallas వెళ్ళిన వాళ్ళు కంపల్సరీగా ఈ టెంపుల్ మస్ట్ అండ్ షుడ్గా చూడాలి, వెళ్ళాలి. అంత ఫేమస్ అంటండి. Largest and most beautiful temple అనమాట ఇది. మా ఫ్రెండ్ అదే అండి, నువ్వు dallas వచ్చావంటే కంపల్సరీ అందరు అడిగే క్వశ్చన్ ఏంటంటే కార్యసిద్ధి హనుమాన్ టెంపుల్కి వెళ్ళావా లేదా అనేసి. సో ఈ గుడి ఏంటంటే శ్రీ గణపతి సత్యనారాయణ స్వామి వారిచే ప్రారంభించబడింది అనమాట. ఒక మంచి స్పిరిచువల్ ఎక్స్పీరియన్స్ రావాలి అంటే ఈ టెంపుల్ తప్పకుండా విజిట్ చేయాలండి. One of the best temple అనమాట. మోస్ట్ బ్యూటిఫుల్ టెంపుల్, పీస్ఫుల్గా, కామ్గా, with stunning architecture and divine ambience అండి. ఇవన్నీ ఎక్స్పీరియన్స్ చేయాలంటే ఈ టెంపుల్కి వెళ్ళాల్సిందే అనమాట. ఈ కార్యసిద్ధి హనుమాన్ టెంపుల్ ఏంటంటే one who fulfils your wishes అండి. కార్య అంటే కోరిక, సిద్ధి అంటే నెరవే సిద్ధింపజేసేవాళ్ళు లేదా నెరవేర్చబడుతుంది అనేది అర్థమవుతుంది అన్నమాట మీనింగ్. మీనింగ్ తప్పైతే నన్ను క్షమించండి. నాకు తెలిసినంత వరకు కార్య అంటే కోరిక, సిద్ధి అంటే సిద్ధింపజేసేవాళ్ళు అనమాట. అలా మన కోరికల్ని నెరవేర్చే హనుమంతుడు అనమాట. సో చాలా చాలా ఫేమస్. చాలామంది ఇక్కడికి వచ్చి మొక్కులు మొక్కుకుంటారు. ఒక గ్రీన్ కలర్ థ్రెడ్ ఉంటుందన్నమాట. పదమూడు నాట్స్ వేసి ఆ థ్రెడ్ని తీసుకొని వెళ్తే మన పేరు మీద అర్చన చేసి అది కొనుక్కోవాలండి. అది కొనుక్కున్న తర్వాత తీసుకెళ్తే అర్చన చేశాక మన కోరిక ఏంటో చెప్పి దాన్ని కట్టాలన్నమాట. కట్టి ఒక్కొక్క కోరికకి పదకొండు ప్రదక్షిణాలు చేయాలన్నమాట. తర్వాత ఇక్కడ గుళ్ళో ఏంటంటే మొత్తం మీకు గుడి చుట్టూ పైనంతా రామాయణాన్ని ఒక్కొక్క కాండంలాగా ఇదిగోండి చిత్రింపచేసి రాసి ఉంటుందన్నమాట. ఒక్కొక్క మొత్తం రామాయణం గురించి ఉంటుందన్నమాట. అలాగే ఈ టెంపుల్లో ఈ టెంపుల్ని అంటే ఓపెన్ చేసినప్పుడు రామ్ పరివార్ తోటి హనుమంతుడు, అలాగే వాళ్ళతో పాటు మన గణపతి స్వామి, ద దత్తాత్రేయ స్వామి, సుబ్రహ్మణ్య స్వామి, దుర్గాదేవి, శివుడు, ఇంకా నవగ్రహాలు కూడా ఈ గుళ్ళో ఉన్నాయన్నమాట. చాలా చాలా బ్యూటిఫుల్గా, చాలా పెద్ద టెంపుల్, చాలా బాగుంటుందండి. ఆ వినాయకుడు అంతా అందరు దేవుళ్ళు భలే ఉంటారు. సో వీళ్ళంతా ఏంటంటే ఉత్సవ విగ్రహాలు అన్నమాట, ఉత్సవమూర్తులు. అండ్ ఈ గుళ్ళో ఏంటంటే ప్రధానమైన అన్ని పండగలు అన్ని పండగలు ఫెస్టివల్స్ కూడా ఇక్కడ జరుపుతారన్నమాట. నేను ఇంతటి మంచి టెంపుల్ని నిజంగా వెళ్ళి దర్శనం చేసుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇదిగోండి శ్రీ గణపతి సత్యనారాయణ స్వామి వారి ఫోటో కూడా ఉంది. ఆయన తలుచుకొని ఫండ్స్ అన్నీ కలెక్ట్ చేసి ఈ టెంపుల్ని ఇంత అత్యద్భుతంగా కట్టించారనమాట.
ఇక్కడ నేను కూడా ఒక రెండు అయితే థ్రెడ్స్ తీసుకున్నా అండి. ఒకటి నా కోసం, ఇంకా అఖిల్ కోసం.
తం చోరబంధనం కరిష్యే. You can see the mantram in the card and repeat after me. త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమన్ యత్నమాస్థాయ దుఃఖక్షయ కరో భవ. త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ రాఘవస్త్వత్ సమారంభాత్ మయి యత్న పరో భవేత్. All of you listen carefully what I am saying to go. You have to say your wish in your mind. Come to the pillar, tie two knots, do eleven pradakshinams, and for sixteen days you have to chant two mantrams daily nine times a day for sixteen days. And also, if you forgot, all the instructions are given behind the card. You can read if you have any questions. మీరు ఎన్ని కడితే అన్ని యాడ్ చేసుకోండి అమ్మా. మీరు రెండు కడితే ఇరవై రెండు ప్రదక్షిణాలు.
సో ఇక్కడ చెప్పా కదండి, నేను కూడా రెండు తీసుకున్నాను, రెండు కొనుక్కోవాలి ఇవి. అవైతే ఫ్రీగా ఇవ్వరండి. అవి తీసుకున్న తర్వాత అర్చన చేశారు. అర్చన చేశాక కోరిక మనం కోరుకొని ఆ థ్రెడ్ కట్టాలన్నమాట. కట్టి ప్రదక్షిణాలు చేయాలి. ఒకటి నా కోసం, ఇంకోటి అఖిల్ కోసం. అఖిల్ ఏంటంటే ఇప్పుడు మాకు చాలా దూరంగా ఉన్నారు కాబట్టి స్వామికి స్వామికి మనసారా దండం పెట్టుకున్న, స్వామి వాడిని చల్లగా చూడు, వాడికి ఏ ఆపద రావద్దు, వాడు ఎటువంటి ఆటంకంలో పడకూడదు, వాడికి నువ్వే చూసుకోవాలి స్వామి అని చెప్పి దండం పెట్టుకొని గట్టిగా అయితే థ్రెడ్ని కట్టాను. కట్టి పదకొండు పదకొండు ఇరవై రెండు ప్రదక్షిణాలు అయితే చేశానండి నేను. చేసేసి ఇంకా చేశాక నాకు చాలా కొంచెం భారం దిగినట్టుగా అనిపించింది. ఇంకా అఖిల్ అక్కడ ఒక్కడు ఉన్నా కానీ హ్యాపీగా స్వామి ఉన్నారు చూసుకుంటారన్న ఒకలాంటి మంచి ధైర్యం కలిగిందండి నాకైతే. చాలా మంది చూడండి ఎన్ని థ్రెడ్స్ ఉన్నాయి చూడండి, ఎంత నమ్మకం లేకపోతే అంతమంది కడతారు. అలా చాలా మన చిలుకూరులో ఎంత చిలుకూరు టెంపుల్ ఎంత ఫేమస్ అక్కడ dallas లో ఈ టెంపుల్ అంత ఫేమస్ అన్నమాట. అంతమంది థ్రెడ్స్ కడుతున్నారు చూడండి. మరి ప్రదక్షిణం చేసిన తర్వాత పదహారు రోజులు ఈ మంత్రాన్ని రోజు తొమ్మిది సార్లు చదవాలండి.
భలే శక్తివంతమైన మంత్రం అన్నమాట. ఇలా ప్రదక్షిణాలు చేశాక పదకొండు ప్రదక్షిణాలు చేయాలి కదా కోరికకి. ఆ మంత్రం చూపించాను కదండి, ఆ మంత్రాన్ని పదహారు రోజులు ప్రతిరోజు తొమ్మిది సార్లు మనము ధ్యానించాలన్నమాట, చాంట్ చేయాలన్నమాట. సో అదండి ఈ గుడి ఒక మహత్యం అన్నమాట. ఈ గుడిలో ఇంకా ఇక్కడ గుడితో పాటు వీళ్ళకి ఇక్కడ క్యాఫిటేరియా ఉంది, లైబ్రరీ ఉంది, ఆర్గానిక్ వెజిటేబుల్ గార్డెన్ ఉంది, యోగా సెంటర్ కూడా ఉందన్నమాట. గుడిని చూడడానికి ప్రత్యేకంగా చాలా మంది చుట్టుపక్కల నుంచి ఇండియన్స్ వస్తారండి ఈ గుడిని విజిట్ చేయడానికి. ఇదిగోని నవగ్రహాలు కూడా ఉన్నాయి. భలే ఉందండి నాకు సేమ్ ఇండియాలో ఉన్న ఫీల్ వచ్చిందనమాట. ఆర్కిటెక్చర్ చూడండి ఎంత బాగుందో. బయటకు వచ్చాక నేను ఇవన్నీ చూసి భలే షాక్ అయ్యాను, ఎంత బాగా కట్టారో. I think ఇండియన్సే అనుకుంటా, ఒక ఫోర్ హండ్రెడ్ మెంబర్స్ ఎంతమందో వెళ్ళి అక్కడ ఉండి ఈ టెంపుల్ని నిర్మించారని తెలిసిందనమాట. నెక్స్ట్ అయితే ఈ గుళ్ళోనే చక్కగా ప్రసాదాలు బోల్డ్ అని ఉంటాయండి. కాకపోతే ముందే గుడికి బయలుదేరే ముందే మనం ఆర్డర్ పెట్టుకుంటే వెళ్ళేటప్పుడు కల్లా మన ఆర్డర్ రెడీగా ఉంటుంది. కొన్ని లడ్డూలు, కర్డ్ రైస్, ఇంకా సాంబార్ రైస్ చాలా బాగుంటుందండి మా friend bisibele bath. So curd rice అవి తీసుకున్నాను అనమాట. లడ్డు కూడా చాలా బాగుంది. అదే నాకు ఆర్డర్ పెట్టాలంటే అర్థం కాలేదు, కరోనా వచ్చిన దగ్గర నుంచి ఈ సిస్టమ్ స్టార్ట్ అయిందంటే, లేకపోతే ఇంతకుముందు డైరెక్ట్గా వెళ్ళి తీసుకునే వాళ్ళం. కానీ ఇప్పుడు మనం టెంపుల్కి బయలుదేరే ముందు ఆర్డర్ పెట్టేస్తే మనం దర్శనం చేసుకొని అంతా అయిపోయి బయటకు వచ్చే లోపల మన ఆర్డర్ రెడీ ఉంటుంది. జస్ట్ మన ఆర్డర్ నెంబర్ చెప్తే వాళ్ళు మన ఆర్డర్ ఇచ్చేస్తారనమాట. పిక్ చేసుకొని వచ్చి కూర్చొని హ్యాపీగా తినేయచ్చు. నేనైతే టెంపుల్కి బ్యూటిఫుల్ వైట్ ఫ్రాక్ వేసుకున్నానండి. ఇది నేను అమెజాన్లో మెటీరియల్ ఆర్డర్ పెట్టాను. ఆర్డర్ పెట్టినందుకు జస్ట్ ఫైవ్ టు సిక్స్ హండ్రెడే అయ్యింది నాకు. బట్ కానీ కుట్టించడానికి మటుకు సిక్స్టీన్ టు ఎయిటీన్ హండ్రెడ్ మధ్యలో దీనికి స్టిచ్చింగ్ ఛార్జెస్ అయ్యాయి. బట్ కానీ వేసుకుంటే మటుకు అవుట్ఫిట్ చాలా బ్యూటిఫుల్గా నాకైతే చాలా నచ్చిందండి. ఆ వైట్ ఇయర్ రింగ్స్ తోటి ఇయర్ రింగ్స్ తోటి మ్యాచ్ చేసుకున్నాను. ఇంకా అసలు ఫస్ట్ మేము ఈ డ్రెస్ రెడీ అవ్వగానే ఫొటోస్ దిగేసామన్నమాట, పిక్స్ వాళ్ళ ఇంటి దగ్గర. అండ్ వాళ్ళ టెస్లా కారు రెడ్ కలరు, నా వైట్ కలర్ ఫ్రాక్తో కాంబినేషన్ అద్దరిపోయింది. సూపర్ వచ్చే పిక్స్ అన్నీ కూడా. అండ్ జేపీ గారు, Susheela, thank you so much నాకు ఇంత మంచి టెంపుల్ని చూపించినందుకు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వ్లాగ్. I hope మీకు నచ్చింది. నచ్చి తప్పకుండా ప్లీజ్ do like చేయండి, subscribe to my channel and do support me. Thank you so much for watching my videos.